Hello guys, welcome to Kushi Worlds. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి టమాటో రైస్ ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. నేను ఇందులోకి ఎలాంటి మసాలాలు యాడ్ చేయలేదండి. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అది హీట్ అయ్యాక three spoons of oil add చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి కొద్దిగంత జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు అందులోకి ఒక వన్ ఆనియన్ని యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగంత కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. త్రీ పచ్చిమిర్చిని అలా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. ఒకసారి అయితే కలిపేసుకుందామండి. ఇప్పుడు అందులోకి చిటికెడంత పసుపు, అలాగే కొద్దిగంత అల్లం పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఒకసారి అయితే కలిపేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు వచ్చేసి నేను ఒక టూ టమాటోని తీసుకొని దాన్ని మిక్సీలో వేసుకొని బాగా పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇప్పుడైతే క్యాప్ పెట్టేసి ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. ఒకసారి మధ్యలో మళ్ళీ కలుపుకుందాము. ఇప్పుడు అందులోకి నేను కొద్దిగంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగంత కారం, అలాగే కొద్దిగంత ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒకసారి క్యాప్ పెట్టేసి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. టమాటా అంతా మగ్గిపోయింది కాబట్టి నేను ఇప్పుడు అందులోకి కొద్దిగంత రైస్ యాడ్ చేస్తున్నాను. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకుందామండి. ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే కనుక ఇలా ఉడికించడం వల్ల అది ఇంకిపోతుంది.
పేస్ట్ అంతా మంచిగా రైస్కి పట్టేశాక ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇప్పుడు లాస్ట్లో నేను కొద్దిగంత కొత్తిమీర తీసుకొని ఇలా పైనుంచి ఇలా వేసుకుంటున్నాను. ఒకసారి అయితే మళ్ళీ క్యాప్ పెట్టేద్దాము. క్యాప్ పెట్టడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అంతా రైస్కి పట్టేస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. అంతే అండి, టేస్టీ టేస్టీగా ఉండే టమాటో రైస్ రెడీ. ఇప్పుడైతే నేను వేడివేడిగా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి. ఎలాంటి మసాలాలు యాడ్ చేయలేదు నేను. టేస్టీ టేస్టీగా ఉండే టమాటో రైస్ రెడీ. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. Thank you for watching. Please subscribe to Kushi Worlds అండి. Thank you, thank you so much.